జై శ్రీరామ్. శ్రీ రామభద్రో విజయతేతరాం. శ్రీ రామభద్రాయ నమః. శ్రీమాత్రే నమః. గావో రక్షంతి రక్షితాః. ఈరోజు మహాలయ అమావాస్య. మనకన్నిటికీ కూడా మహాలయమని, మహర్నవమని, మహాశివరాత్రి అని, మహాన్యాసమని ఒక మహా అనే శబ్దం చాలా విశేషం. అలా ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి అమావాస్యకు మాత్రమే మహాలయ అమావాస్య అని పేరు. పితృదేవతలు పితృదేవతలు అంటే మనం అనుకుంటాం తాత, ముత్తాత, ముత్తవ్వ ఇక్కడి వరకు అనుకుంటాం. కానీ జన్మ జన్మలో నుండి మనకు అనేక మంది సహాయం చేసినటువంటి వారు. తర్వాత పితృగణాలని ఒక ప్రత్యేకంగా ఉంటుంది. దేవి భాగవతంలో మనకు తెలుపుతారు, భూలోకానికి కింద అతలలోకానికి పైన కూడా పితృలోకం అని ఉంటుందంట. అలా పితృ దేవగణం, ఋషిగణం, పితృగణం ఎలానో అలా పితృగణం ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఆ పితృదేవతలను స్మరిస్తూ పితృదేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా లోకంలో ఉండేటువంటి భారతీయ జీవన విధానంలో ఉండేటువంటి వారందరికీ కూడా కలిగి ధర్మ పరంపర సాగాలని, ఆచంద్రార్కము సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం వంశాభివృద్ధి జరగాలని. మాత అనే శబ్దము మనము భూమాత, తర్వాత శ్రీమాత, భూమాత, శ్రీమాత, మాతృదేవోభవ, మన కన్నా తల్లిని మనము స్మరిస్తూ ఉంటాము. అదేవిధంగా గోమాత, తల్లి లేదు అని బాధపడని అవసరం లేదంట. గోమాతకు సేవ చేస్తే తల్లికి చేసినట్టే. అలా పితృదేవతలు కూడా ఆనందపడతారు. ముప్పై మూడు కోట్ల దేవతలు కదండి, ఒక్క ఆవులో నల్ పద్నాలుగు లోకాలు ఉన్నాయంట. అంత గొప్పనటువంటిది ఒక్క గోవుకు చేస్తే అనేకంగా చేసినటువంటి ఫలితం వస్తుంది. అలా గోదానము ఈరోజు కాలంలో గోదానం అని ఋషులు ఊరికే చెప్పలేదు. అంటే గో సంతతి పెరగాలని, భూమి క్షేమం అని చెప్పారు. అలాంటి ఈ శరన్నవరాత్రులు శారదారాధ్య అని అన్నారు అన్నట్టు. శారదారాధ్య అంటే ఈ శరన్నవరాత్రుల్లో శారద అంటే అమ్మవారిని ఆరాధిస్తారు శరత్ ఋతువులో. యమదంష్ట్రికలు అంటే యముడి యొక్క కొరలు బయటకు వస్తాయి. ఈ రెండు మాసాలు కూడా, ఈ శరత్ ఋతువు అంతా కూడా శరణ్ ఈ ఆశ్వయుజ కార్తీక మాసాలు రెండు కూడా అమ్మవారిని ఆరాధించేటువంటి గొప్పనటువంటి కాలము. ఆ గో వచ్చింది. అలా మాతను స్మరించగానే అది కూడా మనల్ని అనుగ్రహిస్తుంది చాలా విశేషంగా. ఆ విశారదులు, విశారదులు అంటే పండితుల చేత, విద్వాంసుల చేత, ఉపాసకుల చేత ఆరాధించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కాలము ఈ శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల్లో అందరికీ కూడా ఒకటే మాట అన్నారండి వేదంలో కూడా, మాతృదేవోభవ. చండీపారాయణంలో కూడా యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. తర్వాత లలితా సహస్రనామంలో కూడా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని మన సంస్కృత సోదరులు దానికి వ్యాఖ్యానం చేయడం జరిగింది. లలితా సహస్రనామాలకి మాత అనే శబ్దం చాలా విశేషం. అలా మోపురం ఉన్నటువంటి ఆవే మాత. అలాంటి మా గోమాతలకు మన Ramabhadra kshetram కాకుండా లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, లోకాః సమస్తాత్ సుఖినో భవంతు అని చెప్పి విశేషంగా గోమాతల పూజ. తాభ్యాం అభయప్రదాం మణిగణేశ్ నానావిధైర్భూషితాం త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గోదేవతాభ్యో నమః. రామభద్ర క్షేత్ర సభ్యులందరికీ కూడా జయము జరగాలని, లోకంలో ఉండేటువంటి రేపటి నుండి కూడా విశేషంగా తొమ్మిది రోజులు మనం అనుకున్న మాత అంటే గోవు అని, అలా గోమాతలకు రామభద్ర క్షేత్రంలో ఉండేటువంటి రాముడు లలితా స్వరూపం కాబట్టి ఆ రాముడికి విశేష అర్చన జరుగును, నవరాత్రి ఉత్సవాలు జరుగును. లాస్ట్ త్రీ రో మూడు రోజులు మాత్రం కలశ స్థాపన ఇవన్నీ జరుగును. గావో రక్షంతి రక్షితాః. జై శ్రీరామ్.